ఆంధ్రప్రదేశ్లో రసవత్తర రాజకీయాలు నడుస్తున్నాయి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఆ హనీమూన్ పీరియడ్ అని చెప్పినా సరే ఆ హనీమూన్ పీరియడ్ అనే అంశాన్ని కాసేపు పక్కన పెట్టారనిపిస్తోంది. అయితే చట్టసభలో జరిగిన దానికి సంబంధించి అలాగే తనకున్న ప్రతిపక్ష నాయకుడు హోదాకు సంబంధించి తాజాగా స్పీకర్కు లేఖ రాయడం అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. వాస్తవానికి 18 మంది ఎమ్మెల్యేలు ఉంటే మాత్రమే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా అయితే వస్తుంది అనేది. కానీ తాజాగా ఆ లేఖలో జగన్మోహన్ రెడ్డి గారు పేర్కొన్న అంశం, ఎవరికైతే ఎక్కువ సీట్లు వస్తాయో విపక్షంలో ఉన్న పార్టీలకు ఖచ్చితంగా వాళ్లే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అవుతారు, వాళ్ళకి ప్రతిపక్ష హోదా వస్తుంది అంటూ ఒక లేఖ రాయడం, దానికి సంబంధించి ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ నేతలు కూడా కౌంటర్లు ఇచ్చారు. కాకపోతే ఇప్పుడు ఇదే చర్చనీయాంశం అయ్యింది. ఎందుకంటే సైలెంట్గా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న నేపథ్యంలో ప్రతిపక్ష నాయకుడు హోదా కోసం ఆయన ఇప్పుడు పోటీ పడుతున్నారు. ప్రతిపక్ష నాయకుడు హోదా కోసం సభలో, ఎందుకంటే ఆ హోదా లేకపోతే ఆయన ఇంకా సభకి అటెండ్ అవ్వరా, లేదు అంటే ఆల్రెడీ స్పీకర్కి లేఖ రాసాం, దానికి సంబంధించి వచ్చే సమాధానం ఆధారంగా రేపు నుంచి సభలకు హాజరవ్వాలా లేదా అనే దాని మీద నిర్ణయం తీసుకుంటారా. ఏది లేక కామ్గా సభకు వెళ్ళకపోతే కనుక రేపొద్దున అది జగన్మోహన్ రెడ్డి గారిదే తప్పు అంటారు. కాబట్టి ముందుగా ఈ రాజకీయం అన్న మొదలుపెట్టారు. ఏది ఏమైనా ఇప్పుడు దీనికి సంబంధించి అధికారికంగా స్పీకర్ నుంచి ఎటువంటి సమాధానం వస్తుంది, తదుపరి కార్యాచరణ జగన్మోహన్ రెడ్డి గారిది ఏ విధంగా ఉంటుందనేది వేచి చూడాలి.